Hello అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai Sushma. అందరికీ ముందుగా Sriramanavami శుభాకాంక్షలు. మీరు నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ గట్టిగా మోగించేసేయండి. ఈ వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకొని, అలాగే ఈ వీడియో కింద ఒక లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి ప్లీజ్ అండి. వీడియో చాలామంది చూస్తున్నారు, లైక్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మేము ఏమి ప్రసాదం చేసుకున్నాం అనేది చూపిస్తాను, చూసండి. నార్మల్గా జనరల్గా చేసేది అందరు చేసే ప్రసాదమే అనమాట, వడపప్పు. ఇందాకే ఈ పెసరపప్పు అయితే నానబెట్టున్నాను, అది అయిపోయిన వెంటనే ఇంకా వడపప్పు అయితే చేసేస్తాను. నెక్స్ట్ పానకం అనమాట. మేమైతే పానకంలో మెయిన్గా వేసే ఇంగ్రీడియంట్స్ యాలకులు అండ్ కొంచెం మిరియాల పొడి అయితే వేస్తుంటాము. మీరేమేమి వేస్తారు ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, అంట్లు ఉంటే కొన్ని తోమేసి, ఇంకా స్టవ్ అవన్నీ క్లీన్ చేసేసి తర్వాత ముగ్గురం అయితే స్నానం అయితే చేసేసాము, తల స్నానము. ఇంకా నేనేమో ఆ వడపప్పు పానకం కోసము అవి నానబెట్టి పక్కన ఉంచాను. నెక్స్ట్ ఇక్కడ పూజ గది దగ్గరకు వచ్చి ఏ పటాలు అవంతా ముందే ఆల్రెడీ ఉగాది అప్పుడే క్లీన్ చేసాం కాబట్టి ఇప్పుడైతే క్లీన్ చేయట్లేదు. నార్మల్గా అక్కడ ఫ్లవర్స్ అవన్నీ ఉంటే దేవుడికి పెట్టినవి అవన్నీ తీసేసి ఇంకా కొత్త ఫ్లవర్స్ అయితే పెట్టడానికి మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా మా పాప మా హస్బెండ్ ఏమో ఫ్లవర్స్ కొన్ని ఫ్రూట్స్ అవన్నీ తేవడానికి ఇంకా బజార్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చే లోపల ఇంకా మీ పై పై పనులన్నీ చేసేసుకుంటే నెక్స్ట్ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. Sriramanavami అంటేనే నాకు చిన్నప్పటి నుంచి కూడా మా ఇంటి పక్కన ఒక బ్రాహ్మిన్స్ ఒక అవ్వ ఉండేదన్నమాట. ఆ అవ్వ పానకం ఇచ్చేది, నిజంగా చాలా టేస్టీగా ఉండేది పానకం. నాకు వడపప్పు అయినా అంతగా నచ్చదు, కానీ అది పచ్చిగా తింటాం కాబట్టి నాకు అంతగా నచ్చదు. కానీ పానకం మాత్రం నిజంగా మా ఇంటి పక్కన ఉండే అవ్వ చేసేది చాలా టేస్టీగా ఉండేది. నాకైతే చిన్నప్పటి మెమరీస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాకు ఇప్పుడు ఏ ఫెస్టివల్స్ వచ్చినా కానీ నాకు చిన్నప్పటివే, చిన్నప్పుడు జరిగిన సంఘటనలే అవన్నీ గుర్తొస్తుంటాయి అన్నమాట. నెక్స్ట్ మేము టెంపుల్ కని స్కూటీలో వెళ్తుంటే నాకు చిన్నప్పటి సంఘటన ఇంకోటి గుర్తొచ్చిందనమాట. అదేంటంటే నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం అనమాట, అదే ఫస్ట్ అండ్ లాస్ట్, ఇంకా ఇంకా నా లైఫ్లో రాదేమో అవకాశము. భరతనాట్యం వేశాను చాలా బాగా. నాకైతే ఇప్పటికి కూడా అది ఒక పెద్ద మెమొరీ అని చెప్పొచ్చు. నేను వెళ్తున్నప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే, మేము స్కూటీలో వెళ్తున్నప్పుడు టెంపుల్లో నుంచి సాంగ్స్ వినిపించాయి అనమాట. అదేం సాంగ్ అంటే, అది శ్రీరామదాసు మూవీలో ఒక సాంగ్ ఉంటుంది కదా, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషకల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ. ఈ సాంగ్ వినిపించిన వెంటనే నాకు అదే గుర్తొచ్చి మళ్ళా మా హస్బెండ్కి అయితే చెప్పాను, మేము చిన్నప్పుడు ఈ పాటకి భరతనాట్యం వేసాం తెలుసా అని చెప్పి. ఇంకా మా పాప దగ్గర కూడా నేను పాడుతూ ఉంటే మా పాప కూడా చాలా షాకింగ్గా చూసిందనమాట. ఎందుకంటే తనే ఏదో ఒక పిచ్చి పాటలన్నీ పాడుతూ ఉంటుంది కాబట్టి నేను పాడేసరికి తను అలా చూసింది. నెక్స్ట్ నేను రేణిగుంటలో చాలాసార్లే వెళ్ళాను టెంపుల్స్కి, కానీ ఇప్పుడు ఈరోజు Sriramanavami రోజు వచ్చినంత జనాభా నేనైతే ఎప్పుడు చూడలేదన్నమాట. అంటే రేణిగుంటకు కూడా, రేణిగుంటలో టెంపుల్స్కి కూడా జనాలు వస్తారా అని నేను ఫస్ట్ టైం అయితే అనుకున్నాను. ఎందుకంటే దీన్ని మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలాసార్లు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎవ్వరు నాకు మనుషులే కనిపించేవాళ్ళు కూడా, ఎక్కడో ఒకరు ఇద్దరు అలా కనిపించేవాళ్ళు అనమాట. అందుకని సడన్గా నాకు అంతమంది కనిపించేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మామూలుగా నెల్లూరులో టెంపుల్స్ అంటే ఎలా వెళ్తారంటే కొట్టుకోవడం అనమాట. అంటే అంత లైన్లో వెళ్ళి చాలా రష్గా ఉంటుంది ఏదైనా టెంపుల్లో వెళ్ళినప్పుడు. అంటే ఆ స్పెసిఫిక్ ఫెస్టివల్ అప్పుడు మాత్రం చాలా రష్గా ఉంటుందన్నమాట. అందుకని నాకు అవన్నీ ఫేస్ చేసి ఇక్కడికి వచ్చే లోపల అలా అనిపించింది, అందుకని జస్ట్ అలా చెప్తున్నాను. నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళి వచ్చేసాక ఇంటికొచ్చి ఈ శారీ ఇంత చేంజ్ చేసుకొని మా పాపకు కూడా డ్రెస్ చేంజ్ చేసేసి వేరే డ్రెస్ అయితే వేసుకొని తిరుపతికి అయితే వెళ్ళిపోయాము. ఎందుకు అంటే మా చెల్లి Birthday ఉందన్నమాట ఈరోజు, అందుకని తనకి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని చెప్పి ముందు రోజే మేము ఒక చిన్న పార్టీ రూమ్ లాగా అనమాట బుక్ చేసుకున్నాము. అది తిరుపతిలో ఉంటే పార్టీ గ్యాలక్సీ అని అక్కడైతే బుక్ చేసుకున్నాము.
తనైతే అస్సలు అనుకోలేదు, నార్మల్గా రెస్టారెంట్కి వెళ్తున్నాం అనుకుందంట. ఇంకా మేము లెవెన్కి అలాగా పిలిచేసరికి ఇంకా తను వచ్చిన వెంటనే మేము అలా పైకి తీసుకెళ్ళేసరికి తను కూడా షాక్ అయింది. తర్వాత నేను ఐస్ ఇలా క్లోజ్ చేసి లోపలికి తీసుకెళ్ళే లోపల నిజంగానే ఇలాగ ఒక చిన్న పార్టీ అయితే ప్లాన్ చేశారని తను అనేసుకుందనమాట. అంటే ఇలా క్లోజ్ చేసి ఐస్ తీసుకెళ్ళే లోపల నార్మల్గా ఈ మధ్య చాలానే ఇలాంటివి చేస్తున్నారు.
పార్టీస్ అంటే ముందే వాళ్ళు డెకరేషన్ చేయడం అదంతా ఎందుకులే అని చెప్పి ఇలాగే ఒక చిన్న పార్టీ రూమ్లో డెకరేషన్ చేసేసి ఒక చిన్న థియేటర్ లాగా అంటే ప్రొజెక్టర్ లాగా ఇచ్చేసి సాంగ్స్ అన్నీ ఫిక్స్ చేసేసి ఉంటారు వాళ్ళే. మనకి ఏ సాంగ్ కావాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఫుల్గా మనము ఇద్దరికంటే ఇంత ప్రైజ్, త్రీ మెంబర్స్ కంటే ఇంత ప్రైజ్ అలా ఉంటుంది. మనం కూడా కేక్ కావాలంటే వాళ్ళనే అడగొచ్చు. నేను కేక్స్ చేస్తాను కదా అనుకోవచ్చేమో మీరు, అంటే నేను ఎందుకు చేయలేదంటే సడన్గా అనుకున్నాం అనమాట. ఫస్ట్ మేము వేరే దగ్గరికి ప్లాన్ చేసుకున్నాము, బార్బీక్యూ నేషన్ ఉంది కదా అక్కడికి వెళ్దామని. నెక్స్ట్ అక్కడ వెజ్ కోసం ఎందుకు Sriramanavami రోజు నాన్ వెజ్ అయితే ఓకే, కానీ వెజ్ కోసం అంత ఎక్కువ ప్రైస్ ఎందుకు పెట్టడం అనుకున్నాము. మామూలుగా అయితే అక్కడికి కానీ వెళ్తే కేక్ అంతా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కదా. అసలు ఈ పార్టీ గ్యాలక్సీకి ఇలాగ పార్టీ చేసుకుందామని కూడా అనుకోలేదు. నెక్స్ట్ అలాగా సడన్గా అనుకోవడం వల్ల మేము బయట అయితే వాళ్ళకే చెప్పాము, ఆ థియేటర్ ఉంది కదా ఆ పార్టీ చేసుకునే ఒక రూమ్ లాగా ఉంటుందన్నమాట, అది బుక్ చేసుకునే దానికి వాళ్ళకే అది ప్రొవైడ్ చేసే వాళ్ళకే చెప్తే వాళ్ళే మనకి కేక్ అయితే అరేంజ్ చేస్తారంట. మేమైతే హాఫ్ కేజీ చాక్లెట్ కేక్ చెప్తే ఇంకా అదైతే వాళ్ళే అరేంజ్ చేశారు. మా చెల్లి అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది. ఇంకా మా పాప అయితే చెప్పబడలేదు ఫుల్గా. అసలు వాళ్ళ పిన్నిని చూసిన వెంటనే హ్యాపీ Birthday పిన్ని, హ్యాపీ Birthday అస్సలు ఎన్నిసార్లు చెప్పిందంటే ఇంకా చెప్తూనే ఉంది, వెళ్ళినంతసేపు చెప్తూనే ఉందన్నమాట. ఇంకా తను మా చెల్లి కూడా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయింది. మేము కూడా ఇంకా ఒక చిన్న రూమ్లో కాబట్టి మేము కూడా అంటే నాలుగు గోడల మధ్య కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేసాం. మేము నలుగురమే ఉండబట్టి ఫుల్గా డ్యాన్సులు వేసుకుంటూ ఎంజాయ్ చేసుకొని ఇంకా వన్ అవర్కే అనమాట, మనకి వన్ అవర్కి ఇంత ప్రైస్ అలా ఉంటుంది కాబట్టి మేమైతే వన్ అవర్కి ప్లాన్ చేసుకున్నాము. కేక్ కట్ చేసేసి కొంచెంసేపు అలా సాంగ్స్ పెట్టుకొని కొంచెం ఎంజాయ్ చేసేసి నెక్స్ట్ ఇక్కడ ఫొటోస్ దిగేసి ఆ హాట్ వెనకాలకి వెళ్ళి కూడా ఫొటోస్ అయితే దిగాము. ఈ కూతుర్లు ఎక్కడికి పోయినా కానీ వాళ్ళ నాన్నని మాత్రం అసలు విడిచిపెట్టరు కదా. ఎందుకన్నానంటే వాళ్ళ పిన్ని Birthday అయితే కేక్ కట్ చేసి ఫస్ట్ వాళ్ళ డాడీకి పడుతుంది, వాళ్ళ డాడీ పెట్టు మీ పిన్నికి అంటే అప్పుడు పెడుతుంది అనమాట. మీరు చూసారా, ఎక్కడికి పోయినా ఈ డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్లు వాళ్ళతో అస్సలు యాగలేమన్నమాట. ఎవరికి ఏం పార్టీ జరిగినా ఏందో వాళ్ళ నాన్నే ఫస్ట్ ప్రిఫరెన్స్, ఎవరికి ఏం జరిగినా ఫస్ట్ వాళ్ళ నాన్నకే పెట్టాలన్నమాట. మా పాప కూడా సేమ్, ఆ పిల్లకి ఏజ్ ఎంత ఉంది, ఒక త్రీ ఇయర్స్ ఉంటుంది. తనకి ఎవ్వరు చెప్పబడలేదు, తనకే తెలుసు ఫస్ట్ వాళ్ళ డాడీకే పెట్టాలా, వాళ్ళ డాడీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తుంది అనమాట. అంత చిన్న పాపకే అంత తెలిసిందని. నెక్స్ట్ అక్కడ మేము పక్కన ప్రాజెక్ట్ చూపించాం కదా, దాంట్లో కూడా ఒకటి హ్యాపీ Birthday చిన్నారి అనే సాంగ్ కూడా కస్టమైజ్ వాళ్ళే చేసినట్టున్నారు, చాలా బాగా ప్లే అయింది. మీరు ఎవరైనా ఇలాగ పార్టీ గ్యాలక్సీకి వెళ్ళి ఇక్కడ ప్లాన్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్లీ వెళ్ళి చేసుకోండి. చాలా యూనిక్గా ఉంది. ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతుంది కాబట్టి ఎంజాయ్ చేయండి. ఇంకా వాళ్ళు మాకు పార్టీ డ్రింక్స్, కొన్ని స్నాక్స్ అంటే చిప్స్ ఇచ్చారనమాట. ఇదన్నమాట మేము మా చెల్లి Birthdayకి ప్లాన్ చేసింది. నెక్స్ట్ ఇది అయిపోయాక బయటికి వెళ్ళి ఫుడ్ అయితే తినేసి రెస్టారెంట్లో ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఈ సమ్మర్లో మాత్రం ఎండలో తిరగడం కొంచెం తగ్గించేసి జాగ్రత్తగా ఉండండి. మేము కూడా ఎండ రాకముందే ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇదన్నమాట ఈ వీడియో మీకు నాకు కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు, అస్సలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, please do like and subscribe.
ఈ వీడియో చూడగానే ఎవరైతే గుర్తొచ్చారో, ఎవరికి ప్లాన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేసేయండి. Thank you for watching the full video. Bye.